దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువైన రక్షకుడు నిన్ను రక్షించి, ఆదరించి, ప్రేమించి క్షేమంగా ఉండాలని అన్ని దినములో ప్రార్థిస్తాం. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను దీవించండి. ఆశ్చర్యకరమైన మహిమ ఘనత ప్రభావముల కార్యం తెచ్చిన ప్రభా, సహాయం తెచ్చిన ప్రభా. మరి అలాగే ప్రభా, మరి Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore నాయన ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా వాళ్ళ పని విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో క్షేమంగా ఉన్నట్లుగా నీ సహాయం తెచ్చండి. అలాగే ఇండియా కోసం ప్రార్థిస్తాం, క్షేమంగా ఉన్నట్లుగా. ఏ తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం తండ్రి నాయన. ప్రతి సంఘాలు, చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, దైవజనులు, చిన్న దైవజనులు, పెద్ద దైవజనులు ఆదరించి ప్రేమించి నీ సాక్షిగా నిలబెట్టుకొని సహాయం దయచేయమని, ఆదరించని ప్రేమించమని నేను ప్రార్థిస్తాం. కృపగల దేవా, నీ స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావముల కార్యం తెచ్చి విశ్వాసం దీవించి అనుదినములో ప్రేమించి గొప్ప కార్యం సాక్షిగా నిలబెట్టుకుంటామని సహాయం దయచేస్తామని ఆశ్రయిస్తామని అయా నాయన. రోగుల కోసం ప్రార్థిస్తాం. హాస్పిటల్ ఉన్న రోగులు ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి, అయా స్వస్థపరచండి. అలాగే రైతుల కోసం ప్రార్థిస్తాం. వ్యవసాయ పంటలు, జాబునోళ్ళు, జాబునేళ్ళు ప్రభా ప్రేమించండి. కూలి పని రైతులు ప్రభా, ఆయా ప్రతి తల్లిదండ్రులని ప్రభా, అనాథులు దిక్కులేని అందరిని ప్రేమించి ఆశ్చర్యకరమైన మహిమ ఘనత ప్రభావముల కార్యం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. మరి క్రిస్మస్ ఎందుకు అంటారు? మరి గత ఆరు మాటలు నేను చెప్పుకొచ్చాను ప్రియమిట్లరా. క్రిస్మస్ అనే భావనకి సి అంటే కాల్, హెచ్ అంటే హిల్, are అంటే రెడ్మీ, I అంటే ఇంపార్ట్, ఎస్ అంటే సిక్, టి అంటే టిచ్, ఎం అంటే మిని మినిస్టర్. ఇప్పుడు ఏ అబిలి అబిలిస్ అంటే మరి ఒకటి యోహానులోను మూడు ఐదులో వెళ్తే అక్కడ పాపము తీయటానికి వచ్చాడు, పాపములు తీసివేయటానికి. మరి అక్కడ చూస్తే ఏ అంటే అబిలిస్టు అని ఉంది మాటకే ప్రియబిడ్డరా, పాపము తీసివేయడానికి వచ్చాడు ఒకటి యోహాను. మరి అలాగే మూడు ఐదుకి వెళ్తామండి. పాపములు తీసివేయటకై ఆయన ప్రత్యక్షమాయను. పాపములు ఎక్కడండి ఈ భూలోకంలో ఉన్న ఆత్మసారంగా నశించిపోతున్నాయో యేసుక్రీస్తు వచ్చాడు, మానవులు రక్షించడానికి వచ్చాడు, వాళ్ళకి బాగు చేయడానికి వచ్చాడు, రోగు చేయడానికి వచ్చాడు, ఇమో చేయడానికి వచ్చాడు, జీవం ఇవ్వటానికి ఎలాగొచ్చాడు, మరి నశించిన వెతికి చెల్లించడానికి ఎలాగొచ్చాడు, అలాగే పరిసరి చేయడానికి ఎలాగొచ్చాడు. అలాగే ఇది కూడానే మరి పాపములు చేసిన వారికి క్షమించటానికి వచ్చాడు. ఏంటంటే క్షమించడానికి.
మరి వచ్చాడు. తీసివేయాలని, అంటే పాపములు చేసిన వాళ్ళందరూ తీసివేయాలని, ఆయన పరిశుద్ధంగా ఉండాలని. పాపము తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమాయను, మీకు తెలియను. ఆయన యందు పాపము ఏమీ లేదు. అంటే పరిశుద్ధాత్ముడు పాపము ఏమి లేదండి. పరిశుద్ధాత్ముడు అభిషేకం ఇచ్చి దేవుడి ద్వారాగా మరి ఒక కన్ని మరి గర్భములోను పుట్టి మరి ప్రత్యక్షతగా ఆయన అయ్యాడు దూతల ద్వారాగా. ఏ పాపము లేనివాడు, ఏ పాపము చేయనివాడు నా ప్రభు ఒక్కడే. ఆయన పాపములు క్షమించడానికి ఆయన హృదయములో ఉన్న రక్తము పరిశుద్ధ రక్తము. అంటే ఆయన రక్తమే మనందరి పాపములు క్షమించడానికి మరి రక్తం దానం చేయలేదా? రక్తం అభిషేకించలేదా? రక్తం చిందించలేదా? పిరిమిట్లరా, మనం చేసిన వాళ్ళ పాపమే. ఈ పాపములు అందరినీ ఎవలెవల పాపాత్ములను వాళ్ళందరి వెతికి చెల్లించి క్షమించి ఇస్తాడు. ప్రియమిట్లరా, తీసివేస్తాడు. మన దేవుని ఎంత విశ్వసించాలి. ఆయన ఎంతో నిలిచి వాడెవడు పాపము చేయడు, పాపము చేయని వాడు ఆయనను చూడడు. ఏంటంటే పాపము చేయని వాడెవడను ఆయనను చూడను లేదు, ఎరగను లేడు. చిన్నపిల్లారా, మిమ్మల్ని మీరును మోసపోకండి. ఆయన నీతినై ముంతుడై ఉన్నట్లుగా నీతిని జరిగించిన ప్రతి వాది నీతిమంతునికి అపవాది మొదట నుండి పాపము చేస్తున్నాడు. అపవాది ఏం చేస్తాడు? పాపము చేస్తాడు. పాపము వచ్చే జీతము అది నరకం. ఎక్కడ తోసివేస్తామా, ఎక్కడ కాగలుగుంటామా, ఎక్కడ చెల్లిస్తామా, ఎక్కడెక్కడ తోసి తోసివేసి ఆ మరి వెళ్ళకొడతామా, వాళ్ళు శిక్షిస్తామా, మరి అటాక్ చేస్తాడు శత్రువుల దారక సైతాను గడు యాక్ట్ చేసి మరి సన్నిధిలోను ఎంతమంది విశ్వాసంగా, మరి ఎంతమంది పూర్వం హృదయాంతముగా మరి ప్రార్థనలు పట్టుదల చేస్తారు. వాళ్ళు నీతిమంతులు. నీతిమంతులు ఏం చేస్తారండి? ప్రార్థన చేస్తారు. నీతి లేని వాళ్ళు ఏం చేస్తారండి? పాపం పడిపోతారు. మరి పాపం చేసిన వాడు ఏం చే పాపము చేయలేని వాడు ఏం చేస్తారండి? అని పాపం చేయడు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పాపము లేని వాడు ఏం చేస్తాడు? వాళ్ళకి క్షమార్పణ దొరికింది, క్షమార్పణ ఒప్పుకున్నాడు ఆల్రెడీగా. ఒప్పుకొని మరి దేవుడిని దాసరక్షము మరి పవిత్రమైంది తాగిన ఎడల నిత్య జీవము వెలిగించబడతాడు. అక్కడ పరలోక సాక్షిగా ఎగు ఎగుమలగా అక్కడ మరి మరణం లేదు. పెరిమెట్లరా, ఈ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. పాపము క్షమించడానికి, నీలో ఉన్న తీసివేయటానికే మరి ఈ లోకానికి వచ్చాడు. మరి అభిలిప్పు, మరి ఎస్ అంటే సేల్, ఎస్ అంటే షేల్. మరి దేనికని మత్తాయి మత్తాయి వెళ్ళిపోతే మత్తయి తొమ్మిది మరి పదమూడులో ఉందండి. అక్కడ ఏముందండి? ఆ పాపములు రక్షించడానికి వచ్చాడు. ఏంటంటే ఇక్కడేమో పాపములు తీసివేయడానికి వచ్చాడు, ఇక్కడ పాపములు రక్షించడానికి వచ్చాడు. పాపములు రక్షించాలంటే పాపము మూలిగిపోయిన వాళ్ళు వాళ్ళు రక్షించాలి, వాళ్ళు వెతికి రక్షించాలి. ఇప్పుడు అదే మాట చూడండి, తొమ్మిది పదమూడు. అయితే నేను పాపములకు పిలవ వచ్చింది కానీ నీతిమంతులకు పిలవరాలేదు. పాపములు ఆయన పిలవడానికి వచ్చాడు. పాపాత్ములారా నా యొద్దకు రండి, మీరు అందరినీ క్షమించేతను. నా ప్రభువు ప్రేమ పిలుస్తున్నాడు, నా ప్రభువు ఆత్మసారి పిలుస్తున్నాడు. పాపాత్ములారా, లోక జ్ఞానము లేని వాళ్ళారా, మీరు నా యొద్దకు రండి, వచ్చి మీ పాపములన్నిని తీసివేసిన కాకనే రక్షిస్తాను, రక్షించగాకనే నేను క్షమించేసి నే నా రక్తం పరిశుద్ధ రక్తముతో మిమ్మల్ని పరిశుద్ధంగా బాగు చేయాలని దేవుడు మరి యేసయ్య పిలిపిస్తున్నాడు. పిలిపిట్లరా, ఈ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతులకు పిలువు రాలేదు కానీ కనుక కనికరము గాని కోరుతున్నాడు. కనికరము, దేవుని అందులో విశ్వసించి ఉన్నాడని మన హృదయంలో కనికరం కావాలి. ఇంకా మనం పాపం చేయకూడదు, ఏ పాపం చేయకూడదు, నేను పశ్చాత్తాపపడాలి, దేవుని యందు విశ్వసించాలి, అబద్ధాలు మాడకూడదు, దొంగతనం చేయకూడదు, నే-, నేను వ్యభిచారించకూడదు, ఏ పాపములు చేయకూడదు, ఎవరిని తిట్టకూడదు, హింసలు పెట్టకూడదు, బాధ పెట్టకూడదు, ప్రేమ చూపించే మార్గం ఉండాలి, ప్రేమ నడిపించే క్రీస్తు ప్రేమ ఎరిగినట్లుగా నడవాలని వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని యందు విశ్వాసం చూసి తన పాపములను, ప్రభువా నా పాపములు కడిగివే, నేను ఇంకెప్పుడు నేను పాపం చేయను, నీలో ఉన్న న-, నన్ను రక్షించవా అని ఒక సహోదరుడు అడగలేదా? ఒక స్త్రీ అడగలేదా? ప్రభువా నా పాపము క్షమించును, నీ ఏ పాపములను తెలియదు, నీకు ఏ దోషము లేదు, నీ పాపములు క్షమించబడ్డాయి అని యేసుక్రీస్తు అనలేదా? ఈ వీడు పాపాత్మురాలు అని మరి వాళ్ళందరూ ప్రజలందరూ తోరుకుంటే యేసుక్రీస్తు వెళ్ళలేదా? యేసుక్రీస్తు వెళ్తే ప్రభువా ప్రభువా నన్ను పాపాత్మ అన్నారు అని వ్యభిచారిని అని ఆ స్త్రీ వచ్చి మరి తే-, మరి యేసుప్రభు దగ్గర వస్తే ఎడవలేదా? క్షమించబడలేదా? మీరు ఏ పాపము లేనివాడు, మరి ఏ పాపం చేయనివాడు ఈ రాయి కొట్టండి అని యేసు యేసుప్రభు అడగలేదా? ఎవరన్నా రాయేసారా? ఇత్తిలే మా పాపాలు మాగంటుకుంటాయి, మా పాపాలు మాగంటుకుంటాయి అని అలా తులసి వేసి వెళ్ళిపోలేదా?
ప్రియమిట్లరా, ఏ పాపం ఎరిగినవాడు ఈ మీద రాయేయండి అని యేసుక్రీస్తు ఎప్పుడు గొల్ల ఎర్రదీశాడో అప్పుడు వాళ్ళందరినీ రాళ్ళన్నీ కింద పడేశారు. ప్రియమిట్లరా, మనుషులకి మనుషులకి పాపాత్ములే. పాపం చేయటానికి అందరికీ మరి విచిత్రాలు జరుగుతాయి. కానీ చేసినా కానీ క్షమించడానికే నీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. క్షమించడానికే, రక్షించడానికి, నీ పాపములు తీసివేయటానికి. ఆయన హృదయములో ఉన్న నీ హృదయములు కడుక్కోవాలి, నీ పాపములు క్షమించమని. ప్రియమిట్లరా, ఈ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీతిమంతుల్ని ధనవంతుల్ని ప్రేమించడం రాలేదు. మరి గొప్ప గొప్ప వాళ్ళు ధనవంతులు నీతిమంతులు అంటారు, వాళ్ళ పేమెంట్ రాలా. ఎవరు పాపాత్ములని ఈ భూలోకున్న ఆత్మలు రక్షించడానికి వచ్చాడు. మరి యేసు క్రి క్రిస్మస్ దేనికండి? అది హృదయాంతములను నడిపించే ఒక భావం నడుచుకోవాలి. ఏమిటరా, ఆయన పాపములు రక్షించడానికి వచ్చాడు. మనం కూడా పాపం చేస్తాం, క్షమించమని ఒప్పుకుందాం, క్షమించమని వేడుకుందాం, క్షమించమని ఆయన మరి తీసివేయని మనం రక్షించమని మరి ఏడుకుందాం. పెరిగిపెట్టరా, ఇప్పటికైనా మన క్షమార్పణ ఒప్పుకొని దేవుడి సన్నిధులను ఆయన ప్రాయశ్చిత్తపడి మరి దేవుడి మాటలో వింటి చక్కగా కొనసాగించుకొని ఉంటే నువ్వే పరిశుద్ధురాలు, పరిశుద్ధుడవు. నేను పరిశుద్ధుడిని, పరిశుద్ధుని. నా యందు విశ్వసించిన వాడు పరలోక సాక్షులు నిత్య జీవము వెలిగించబడతాడు అని ఉంది. ప్రియమిట్లరా, మరి యోహాను భక్తుడు అనలేదా? ప్రియమిట్లరా, మీరు పాపాత్ములు క్షమించడానికి ఈ నీళ్ళతో బాప్తిసం తీసుకొని దేవుడు వస్తున్నాడు, ఆయన రక్షకుడు, పరిశుద్ధాత్మ దేవుడు యోహాను భక్తుడు అనలేదా? ప్రియమిట్లరా, ఈ లోకములో ఎంతో ఎంతో అని ప్రేమించడానికి వచ్చాడు. ప్రియమిట్లరా, మరి యోహానులోను మూడును మరి ఆరు వచనం ఉంది. ప్రియమిట్లరా, మరి ఆ విషయం మరి మనం వినాలి. దేవుడు ఈ లోకానికి ఎంతో వచ్చాడు ప్రేమించడానికి. మనం కూడా పా పాపాత్ములు మరి క్షమించి దేవుని విశ్వాసించే మార్గాలు అడిగితే మనం హృదయములను మరి ఆయన విశ్వాసించే మార్గాలు ప్రతి మార్గంలో ఉంటామని ప్రభు పేరట మీరు అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను దీవించండి, ఆశీర్వదించిన ప్రభా. క్రిస్మస్ అని ప్రభా అనే పదార్థం ప్రభా, సి అంటే కాల్ ప్రభా, హెచ్ అంటే హిల్ ప్రభా, ఆర్ అంటే రెడ్మీ ప్రభా, ఐ అంటే ఇంపార్టెంట్ ప్రభా, ఎస్ అంటే సిక్ ప్రభా, టి అంటే టిచ్ ప్రభా, ఎం అంటే ప్రభా మినిస్టర్ ప్రభా, ఏ అంటే అబిలిప్స్ ప్రభా, ఎస్ అంటే షేల్ ప్రభా. ఈ అందరికీ ప్రతి ఒక్కరికి ఆత్మలో ఉన్న ప్రభా, ఎక్కడెక్కడ పాపాత్ములను షేల్ చేర్చిన ప్రభా, సేల్ సేల్ చేసి నైనా అనేక జన్మలు ఈ వర్తమానాలు పంపించి నేను మంచి సందేశం అలా హృదయంలో నాటబడేట్లాగా కృప చూపించండి. ప్రతి పాపములు నాయన రక్షించడానికి వచ్చావు నాయన, విమోచడానికి వచ్చావు తండ్రి, ఆయా మానవులు ప్రభా రక్షించడానికి వచ్చావు తండ్రి అయినా, అయా నైనా జీవము ఇవ్వటానికి వచ్చావు తండ్రి, అయా నైనా అలా బాగు చేయడానికి వచ్చా ప్రభా రోగులకి ప్రభా అలాగే ప్రభా పాపములు తీసివేయడానికి వచ్చే ప్రభా అనేక జనములు ప్రభా నైనా మరి క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటారు ప్రభా. వాళ్ళందరూ క్షమించి నీ ఆత్మసారంగా నీలో ఉన్నట్లుగా ఈ క్రిస్మస్ వేడుకలు అనేక జనములు రక్షించి సాక్షి నిలబడిన ప్రభా. ప్రతి సంఘములు నాయన ఆత్మలు ఎక్కకుండా ప్రభా అలా ఆత్మలు రక్షించి నీ బాగు చేయమని సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.